గురుకులంలో కాలం చెల్లిన మందులు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంతూరులో ఘటన. రెండు రోజుల క్రితం గురుకులాల్లో మెడికల్ క్యాంప్, క్యాంపులో మెడిసిన్స్ ఇచ్చారంటూ విద్యార్థులు. గురుకులాల్లో ఇప్పటికే ఫుడ్ పాయిజన్ సంఘటనలతో వందలాది మంది విద్యార్థులు అస్వస్థతకు గురై హాస్పిటల్లో చేరారు. మరికొంతమంది చిన్నారుల ప్రాణం సైతం పోగొట్టుకున్నారు. నిత్యం ఏదో ఒక చోట గురుకులాల్లో ఏదో ఘటన జరుగుతూనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అయినా ప్రభుత్వ అధికారులు మాత్రం మార్పు రావడం లేదు. కనీస జాగ్రత్తలు కూడా పాటించడం లేదు. గురుకులాల సిబ్బందికి దీనికి తోడు ఇప్పుడు వైద్య సిబ్బంది సైతం వీరి బాట పట్టారు. గురుకులాల్లో హెల్త్ క్యాంపులు నిర్వహించి కాలం చెల్లిపోయిన మందుల పంపిణీ చేసి చేసిన సంఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. ఇక మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని మండలంలోని చెల్లపాలెం సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో కాలం చెల్లిన మందులు ఇచ్చారు. ఇక రెండు రోజుల క్రితం గురుకులంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు డాక్టర్లు. విద్యార్థులను పరీక్షించి హాస్టల్లో అవసరమైన వారికి కొన్ని మెడిసిన్ ఇచ్చారు. తీరా వాటిని పరిశీలిస్తే కాలం చెల్లినవిగా తెలియంది. దాదాపు రెండు నుంచి మూడు నెలల క్రితం మెడిసిన్స్ ఎక్స్పైరీ అయిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న పేరెంట్స్, విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఈ మందులను గమనించకుండా విద్యార్థులు వాడితే పెద్ద ప్రమాదమే జరిగి ఉండేదని మండిపడుతున్నారు. పిల్లల పట్ల ఇంత అజాగ్రత్త, నిర్లక్ష్యం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. రోజుకో ఘటన జరుగుతున్నా ఎందుకు ఇలానే ప్రవర్తిస్తున్నారని నిలదీస్తున్నారు. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత ఊళ్ళోనే ఇలా జరిగిందంటే మిగతా ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇక ఇప్పటికే ఇప్పటికే గురుకుల విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అవ్వడం, లేకపోతే పాము కాటులుగా జరగడం, ఇంకో రకంగా చూసుకుంటే చాలా ఏదైతే అధికారుల నిర్లక్ష్యం అనుకోవచ్చు, ప్రభుత్వాల వైఫల్యం అనుకోవచ్చు. నిరుద్యోగ అది విద్యార్థులు అయితే గురుకుల విద్యార్థులు అయితే చాలా వరకు అయితే బలవుతున్న పరిస్థితి. ఈ క్రమంలో ఎవరైతే ప్రభుత్వ అధికారులు, వైద్యాధికారులు నిన్న మొన్న నిర్వహించినటువంటి హెల్త్ క్యాంప్లో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకైతే చాలా మొత్తంలో ఎక్స్పైర్ అయిన మెడిసిన్ ఇవ్వడం పట్లనైతే విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ప్రభుత్వం మీద మండిపడుతున్న పరిస్థితి. అంటే నిరు అంటే విద్యార్థులు అంటే ఎంత చిన్న చూపు, వాళ్ళకి ఎంత దారుణం అంటే ఒక విద్యార్థికి ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు ఇస్తే ఒకవేళ అవి గమనించని విద్యార్థులు అవి వేసుకుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రభుత్వానికైతే బుద్ధి పెద్ద రోజులు దగ్గరనే ఉన్నాయి. అంటే ఏమాత్రం గురుకుల విద్యార్థులు అంటే ఇంతమంది చనిపోయినా కూడా, ఇంతమంది రోగాల బారి పడి ఉన్నా కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వం స్పందిస్తలేదు. మొత్తానికైతే ప్రతి క్షణం ప్రభుత్వం మీద మండిప్ర మండిపడే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి.